Hi friends, అస్సలాము అలైకుం, welcome back to sk rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చికెన్ పచ్చడి అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటనేది మీతో కూడా షేర్ చేస్తాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసులు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగం, యాలుక్కాయ అండి. వీటిని అయితే కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇవైతే పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కడాయి పెట్టేసుకొని ఇందులోకి హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ అయితే తీసేసుకోవాలి. ఈ చికెన్ అంతా ఈ బాండీలో వేసేసుకోవాలి. 1 table spoon salt, half table spoon పసుపు. ఈ పసుపు ఉప్పు చికెన్లో కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు చికెన్ ఉడికించుకోవాలి. వేయించుకున్న మసాలా అయితే పూర్తిగా చల్లారిపోయింది. వీటిని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా చికెన్లో నుంచి వాటర్ వస్తే ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి, వాటర్ అనేవి తొందరగా ఇంకిపోతాయి. చికెన్ కూడా ఉడికిద్ది. బోన్లెస్ చికెన్ కదా, తొందరగానే ఉడికిద్ది. 2 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. 2 నిమ్మకాయలు హాఫ్ కేజీ సరిపోతాయి. ఈ నిమ్మకాయలను అయితే ఇప్పుడు కట్ చేసుకొని పిండేసుకోవాలి బౌల్లోకి. చికెన్ల నుంచి వాటర్ అయితే ఇంకిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి చికెన్ పచ్చడికి తగినంత నూనె అయితే పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ గోల్డెన్ కలర్ వచ్చిన దాకైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయిపోవాలండి. మరీ ఎక్కువగా అయితే ఫ్రై అవ్వకూడదు. మరీ ఎక్కువ ఫ్రై అయితే ముక్కలు అనేవి గట్టిగా ఉంటాయి.
ఎక్కువ పచ్చడి ఉందనుకోండి, కొంచెం ఎక్కువగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇది హాఫ్ కేజీ కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను 3 టేబుల్ స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న చికెన్ వేసుకుంటున్నాను. ఇందులో కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా వేసుకోవాలి. ఉప్పు అయితే చూసుకొని వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. ఇదంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. స్పైసీ తగ్గట్టు కారం వేసుకున్నాం కాబట్టి ఇంకంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇదైతే కొంచెం చల్లారాలండి. ఆ తర్వాత నిమ్మరసం అయితే వేసుకోవాలి. చికెన్ అయితే చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ రసం అయితే వేసుకోవాలి. ఈ నిమ్మకాయ రసం చికెన్లో కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఇదైతే 2 రోజుల తర్వాత తింటేనే టేస్ట్గా అనిపించింది, కానీ మన ప్రాణం అయితే ఆగదు కదా. ఇంకా నేను కూడా వేసుకొని తింటాను కలుపుకొని. ఇలా కలిపేసిన తర్వాత నేను కూడా అన్నంలో వేసుకొని తింటాను. నా ప్రాణం కూడా ఆగట్లేదు. ఎమ్మీ ఎమ్మీ టేస్టీ చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, ముద్ద ముద్దకి ముక్క కూడా తగిలిద్ది. అంత చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి.
ఇంకా నేను కూడా వేసుకున్నా అండి. టేస్ట్ చూద్దాం ఎలా ఉందనేది. నేను కూడా తినేస్తున్నాను. ఎలా ఉంటుందో టేస్ట్ చూసి చెప్తాను. 2 రోజులు ఉంటే బాగుంటుంది, కానీ మన ప్రాణం ఆగదు కదా. బాగుంది.